తలసరి విద్యుత్ వినియోగంలోని భారత్లోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు చూద్దాం. దాద్రా నగర్ హవేలీ పన్నెండు వేల రెండు వందల యాభై యూనిట్లు తలసరి విద్యుత్ వినియోగం ఉందన్నమాట దాద్రా నగర్ హవేలీలో. డామన్ డయ్యూలోని ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు యూనిట్లు, గోవాలో మూడు వేల ఏడు ఏడు వందల ముప్పై ఆరు యూనిట్లు, పంజాబ్లో రెండు వేల మూడు వందల యాభై యూనిట్లు, ఒడిశాలో తలసరి విద్యుత్ రెండు వం రెండు వేల రెండు వందల అరవై నాలుగు యూనిట్లు, గుజరాత్లో రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది యూనిట్లు, ఛత్తీస్గఢ్ రెండు వేల రెండు వందల పదకొండు యూనిట్లు, హర్యానా రెండు వేల నూట ఎనభై ఆరు యూనిట్లు, పుదుచ్చేరి రెండు వేల నూట ముప్పై ఆరు యూనిట్లు, తెలంగాణ రెండు వేల నూట ఇరవై ఆరు యూనిట్లుగా తలసరి విద్యుత్ వినియోగం ఉందన్నమాట. ఇది అంటే దాద్రా నగర్ హవేలీ తలసరి విద్యుత్ వినియోగ వినియోగం పన్నెండు వేల రెండు వందల యాభై యూనిట్లట. దేశంలో నెంబర్ వన్లో ఉంది తలసరి విద్యుత్ వినియోగంలోని. అలాగే తెలంగాణ రెండు వేల రెండు వందల ఇరవై ఆరు యూనిట్లలో ఉందన్నమాట. అలాగే వ్యవసాయ విద్యుత్తులోని తెలంగాణ రాష్ట్రం ఐదు వందల తొంభై రెండు యూనిట్లతో తలసరి విద్యుత్ వినియోగంతో అగ్రస్థానం ఉంది. తలసరి విద్యుత్ వ్యవసాయ విద్యుత్ వినియోగంలోని తెలంగాణ ఐదు వందల తొంభై రెండు యూనిట్లతో మొదటి స్థానంలో ఉందన్నమాట. వాణిజ్య కేటగిరీలో రెండు వందల డెబ్బై మూడు యూనిట్ల వినియోగంతో గోవా అగ్రస్థానం ఉందన్నమాట. నూట ఎనిమిది యూనిట్లు తెలంగాణ రెండో స్థానంలో ఉంది వాణిజ్య కేటగిరీలో. అలాగే గృహ కేటగిరీలోని ఎనిమిది వందల పదమూడు యూనిట్ తలసరి వినియోగంతో గృహ కేటగిరీలో రెండు ఎనిమిది వందల పదమూడు యూనిట్లు తలసరి వినియోగంతో గోవా అగ్రస్థానంలో ఉండగా మూడు వందల నలభై యూనిట్లు తెలంగాణ ఐదో స్థానంలో ఉందన్నమాట. హెచ్టీ కేటగిరీ అంటే పారిశ్రామిక విద్యుత్ వినియోగంలోని ఒక వెయ్యి నూట అరవై మూడు యూనిట్ల వినియోగంతో గోవా ప్రథమ స్థానంలో ఉండగా తెలంగాణ రెండు వందల తొంభై తొమ్మిది యూనిట్ల వినియోగంతో పదవ స్థానంలో ఉంది. ఈ విధంగా తలసరి విద్యుత్తు తల గృహతరి విద్యుత్తులోని తెలంగాణ యొక్క స్థానాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.